అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ పదిహేనవ భాగం. రచయిత నీలిమ గారు. అగ్రిమెంట్ పేరుతో వాడికైతే పెళ్ళాన్ని అయ్యావు కానీ మొగుడుగా వాడు నీకేమీ చేయలేడనుకుంటా కదా, కాబట్టి ఆ లోటు నేను తీరుస్తానంటున్నాను. అక్కడ నువ్వు వాడికి సేవ చేయు, నీకు నేను చేసుకుంటానని వంకరగా చూస్తూ అంటాడు దివాకర్. అతని మాటలకి పట్టరాని కోపం వస్తుంటే నలుగురి మధ్యలో ఉన్నామని కూడా ఆలోచించకుండా లాగిపెట్టి ఒకటి కొడుతుంది అమృత. How did you, నన్నే కొడతావా అని ఆమె మీదకొస్తూ ఉంటారు దివాకర్. ఇంకొక అడుగు ముందుకు వేసినా, ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చినా ఏం చేస్తానో నాకే తెలియదు. వాడు వీడేంటి మర్యాదేది, నువ్వు కూడా ఎవడ్రా అని నేను అడుగుతాను. నీ కోపం వస్తుంది కదా, అలానే నా భర్తనంటే నాకు కోపం వస్తుంది. ఇంకా ఏంటి నువ్వు నాకు సేవ చేస్తావా? ప్రతి ఒక్కరితో ఇలా అడ్డమైన వాగుడు వాగితే రేపొద్దున నీకెవడో ఒకడు సేవ చేయాల్సి వస్తుందేమో, బాగా గుర్తుపెట్టుకొని ఆలోచించి మాట్లాడు ఇకనైనా అని అంటుంది అమృత సీరియస్గా, కళ్ళు రెండు పెద్దవి చేసి మరి. అదేంటబ్బాయి, నువ్వేమనుకుండానే ఆ అమ్మాయి నిన్ను కొట్టిందంటావా? మళ్ళీ తన మీదకు లేస్తున్నావు నలుగురు మధ్యలో ఉన్న మన జ్ఞానం కూడా లేకుండా అని అంటుంది ఆ పక్క టేబుల్ దగ్గర ఉన్న ఒక పెద్ద ఆవిడ. అప్పుడు చుట్టూ ఒకసారి చూసి అంతమందిలో తనని కొట్టింది అన్న పౌరుషం ఎక్కువైపోయి నీ అంతు చూస్తాను, ఇక్కడితో ఇది అయిపోయిందని అనుకోకు, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని పొగరుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దివాకర్. అదంతా గుర్తుకు రాగానే ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? ఆ రోజు మొదటిసారి నన్ను చూసినా సరే చాలా రూడ్గా బిహేవ్ చేశారు మీరు. అన్న మాటలకే నేను కొట్టాను. అయినా సరే నేను కొట్టింది గుర్తుపెట్టుకొని రివెంజ్ అంటూ ఇంకొక ప్లాన్ వేసి నేను చాలా సఫర్ అయ్యేలాగా చేశారు. మళ్ళీ ఇప్పుడేమో ఇలా. అసలు ఏం కావాలి మీకు? ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు? దీని గురించి ఒకసారి మామయ్యతో మాట్లాడాలని ఆలోచిస్తూనే ఉండిపోతుంది చాలాసేపటి వరకు. ఏంటి ఇప్పటి వరకు రాలేదు? టైం ఎంత అయిందో చూసావా? ఎప్పుడు రమ్మని నీకు ఫోన్ చేశాను, ఇప్పటికొచ్చావని నసుగుతాడు దివాకర్ అప్పుడే వచ్చిన ఒక అమ్మాయి పైన చూస్తూ. అదేం డార్లింగ్ అలా అంటావు? నువ్వు ఫోన్ చేసిన వెంటనే స్టార్ట్ అయ్యాను కానీ ట్రాఫిక్ వల్ల స్టక్ అయిపోయాను. అయినా ఇప్పుడు మాత్రం ఏమైంది? ఇక నుంచి రేపు ఉదయం వరకు టైం మొత్తం మందే కదా అని అంటుంది ఆ అమ్మాయి అతని ఒడిలో కూర్చొని గారాలు పోతూ. నిజమా? అయితే ఈరోజు మా డార్లింగ్ మంచి హుషారుగా ఉంది, నాకు విందు భోజనం కావాల్సిన విధంగా దొరుకుతుందైతే అని అంటాడు దివాకర్ అతని ఒడిలో కూర్చున్న ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గర కదుముకుంటూ. నీ దగ్గర ఈ మాత్రం హుషారు లేకపోతే తట్టుకోవడం చాలా కష్టం అని అతని కళ్ళలోకి చూస్తూ ముద్దుగా చెప్పి అతని షర్ట్ బటన్స్ ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటుంది ఆమె ఏమాత్రం ఆలస్యం చేయలేను అన్నట్లుగా. బేబీ కొంచెం నువ్వు కూడా తీసుకుంటావా ఒక పెగ్గు, ఇంకా కిక్ ఉంటుందని అంటాడు ఆమె నోటి దగ్గర గ్లాస్ తెచ్చిపెడుతూ. నో డియర్, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు తీసుకున్నావు కదా చాలే, కిక్ అదే వచ్చేస్తుందని అంటుంది ఆమె.
సరే అయితే అని ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా ఆమె పెదవులు అందుకొని ముద్దు పెడుతూ ముద్దుని కొనసాగిస్తూనే ఇద్దరు బెడ్ మీదకు చేరిపోయారు. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ వాళ్ళ కామ కోరికలను ఇరువురి దేహాల తపనలు తీరే వరకు కూడా వారి సరస క్రీడలు తీర్చుకోమని మూడు గంటలు తర్వాత ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరు సేద తీరుతూ ఉంటారు. ఈరోజు చాలా కిక్కిచ్చావు డియర్, మంచి మూడ్లో ఉన్నట్టున్నావు, ఏమైనా స్పెషల్గా ఉందా అని అడుగుతుంది అతని గుండెల మీద పడుకొని తలెత్తి అతని కళ్ళలోకి చూసి. తెలీదు బేబీ, కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఎందుకో ఒకటే సుఖం కోరుతోంది ఒళ్ళు. నువ్వు చాలా స్పీడ్గా అంటున్నావు కానీ నాకైతే ఇంకా దాహం తీరలేదు తెలుసా అని అంటూ నగ్నంగా ఉన్న ఆమెను అదొక రకంగా చూస్తూ ఆమె పరువాలను తాకుతూ వాటిని మర్దిస్తూ ఆమెలో మళ్ళీ కోరికల సెగను పుట్టిస్తాడు. ఆమె కూడా అతనిచ్చే సుఖం అంటే చాలా ఇష్టం. అందువల్ల మారు మాట్లాడకుండా అతనికి సరెండర్ అవుతుంది. అసలైతే అతనిచ్చే సుఖం అనే దానికన్నా అతనిచ్చే డబ్బు చాలా ఇష్టం. చాలు డియర్, ఇప్పటికే సెకండ్ స్టార్ట్ చేసి గంట దాటుతుంది, ఇంకా వదలవా నన్ను, ఇంటికి వెళ్ళాలని అంటుంది ఫుల్ రైజింగ్లో ఉన్న అతన్ని ఆపుతూ. జస్ట్ టెన్ మినిట్స్ బేబీ అంటూ అప్పటికే తీరని కోరికని బలవంతంగా అదింపెట్టి మీదకి లేస్తాడు దివాకర్. అప్పటికే తన ఒళ్ళంతా పులిసిపోయి ఉండడం వల్ల కష్టంగా మీదకు లేచి ఈ రోజులా చుక్కలు చూపించావు నాకు అని అడుగుతుంది అతని వైపే చూస్తూ. పోనీలే డార్లింగ్, ఇప్పటి వరకు నేను చూపించాను చుక్కలు, ఇప్పుడు నేనిచ్చే డబ్బులతో చుక్కలే కొనుక్కుంటావో లేక పెట్టుకుంటావో అది నీ ఇష్టం అని అంటూ ఒక రెండు వేల నోట్ల కట్ట తీసి ఆమె ముందు పడేస్తాడు. ఆ డబ్బులు చూడగానే అప్పటి వరకు ఆమె ఒంట్లో ఉన్న నీరసం అంతా ఎగిరిపోతుంది. డబ్బులు తీసుకొని ఓకే డియర్ బాయ్, అయితే నీకెప్పుడు మూడొచ్చినా ఒక కాల్ చేయి, వెంటనే వాలిపోతానని అంటూ వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. తనలా వెళ్ళగానే డోర్ని లాక్ చేసుకుని రెండు చేతులు పైకెత్తి బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ అమ్మయ్య నిజంగా నా బేబీ అన్నట్టు ఈ రోజు ఏంటో మూడు బాగా ఎక్కువైపోయింది, ఇదంతా ఎందుకు అసలు అని ఆలోచిస్తున్న అతనికి మధ్యాహ్నం కాఫీ షాప్ నుంచి ఇంటికి వెళ్తున్న అమృత అతని కంటపడింది గుర్తుకు రాగానే అతని గుండెల మీద చేతితో రుద్దుకుంటూ ఏంటో ఆ అమృతను చూస్తుంటే అసలు ఉండలేకపోతున్నాను, నాలో ఉన్న మగతనం నిద్రలేస్తుంది, ఏం మాయ చేసిందో ఏంటో అనుకుంటాడు. ఏదో సరిపెట్టుకోవాలని దీన్ని పిలిపించాను కానీ ఒక్కరోజైనా నిన్ను కసికసిగా నా కింద నలపాలి, తొందరలో నలిగిపోయేలా నేను చేస్తాను కదా అని అనుకుంటాడు. ఫోన్లో ఉన్న తన ఫోటోను చూసి పాపం చాలా కలలే కంటున్నాడు గురుడు. చూద్దాం ప్రయత్నించి ఎంతవరకు తెచ్చుకుంటాడు. ముందు రోజంతా ఎడతెరిపి లేని ఆలోచనల వల్ల సరిగ్గా నిద్రపట్టక రోజువారీ సమయం కన్నా ముందే లేస్తుంది అమృత. మళ్ళీ పడుకోవాలని తన మనసు కనిపించకపోవడం వల్ల లేచి గార్డెన్లో ఉన్న పువ్వుల్ని కోసి అందమైన మాలను చేసి పూజ గది ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసి చక్కగా పూజ చేసుకుంటుంది. అప్పటికే టైం చూసేసరికి ఐదు గంటల సమయం అయిపోయి ఉండడంతో విశాల్ గారు జాగింగ్కి వెళ్తారు కదా, లేచి ఉంటారేమో ఒకసారి చూద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. పదే పదే మెట్ల వైపే చూస్తుంది. కానీ అతను లేచినట్టుగా జాడ తెలియకపోయేసరికి ఇంకా ఎవరూ కూడా లేవలేదు కాబట్టి నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అతని రూమ్ దగ్గరకు వెళ్తుంది. డోర్ మీద చెయ్యి వేసేసరికి అది ఓపెన్ అవుతుంది. తెరిచే ఉండడంతో అదేంటి ఈయన లాక్ చేసుకోకుండానే పడుకున్నారా అని అనుకుంటుంది మనసులో నెమ్మదిగా లోపలికి వెళ్తూ. అయితే ఖాళీ బెడ్ దర్శనమిస్తుంది. అదేంటి ఇక్కడ లేరు అంటే వాష్రూమ్లో ఉన్నారా అని అటువైపు చూస్తుంది. కానీ అది కూడా ఖాళీగానే ఉండడంతో ఏమయ్యారబ్బా అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. అనుకోకుండా ఒక అడుగు వెనక్కి వేసిన తనకి ఐరన్ రాడ్లా తగిలిన శరీరం ఆమెకు టచ్ అయ్యేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. అక్కడ తెల్లని మేని ఛాయతో నిండా శరీర సౌష్ఠవంతో ఒంటి మీద ఎలాంటి దుస్తులు లేకుండా ఓన్లీ టవల్తో ఉన్న విశాల్ దర్శనమిస్తాడు. అతన్ని రెండు కళ్ళు పెద్దవి చేసి మరి చూస్తూ ఉండిపోతుంది అమృత. తన ఎక్స్ప్రెషన్కి మనసులోనే నవ్వుకుంటాడు. ఏంటి అమృత గారు ఇలా వచ్చారు, ఏమైనా కావాలా మీకు? ఈ టైంలో వచ్చారంటే ఎనీ అర్జెంట్ అని అడుగుతాడు విశాల్ తనని కదిలిస్తూ. అప్పుడు కానీ లోకంలోకి వచ్చిన మన భామ తడబడుతూ అలాంటిదేం లేదు, అది మీ కాఫీ ఏమైనా కావాలేమోనని వచ్చానని చెప్తుంది ఆగి ఆగి అతను ఏమనుకుంటాడో అన్న టెన్షన్తో. అదేంటి రోజూ నేను కాఫీ కిందకొచ్చే కదా తాగుతాను, మరి ఈరోజు స్పెషల్గా మీరు ఇక్కడికొచ్చి అడుగుతున్నారని తనని ఇరికించేస్తాడు విశాల్. మనసులో మాత్రం తన భార్య తనని చూడటానికి వచ్చిందని గంతులు వేస్తూ ఏం చెప్పాలో తెలియక గుటకలు మింగుతూ సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నానని వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతుంది. కానీ నెమ్మదిగా ఆమె పక్కకు వచ్చిన విశాల్ ఆమె అడుగు వేస్తున్న కాలికి అడ్డంగా అతని కాలు పెడతాడు. కొంచెం స్లిప్ అయ్యి ముందుకు పడబోతున్న తనని నడుము చుట్టూ చేయి వేసి ఒడిసి పట్టుకుంటాడు. కావాలని చేస్తే వచ్చిన అవకాశాన్ని ఏమాత్రం వదులుకోకుండా అసలు వదులుకోవడం ఇష్టం లేక అతను కూడా స్లిప్ అయి పడిపోయినట్టు యాక్ట్ చేస్తూ అతను బెడ్ మీద పడిపోతాడు వెనక్కి. ఆమె నడుం చుట్టూ చేయి ఉండడం వల్ల అతని మీద ఆమె కూడా పడిపోతుంది. కాకపోతే వాళ్ళ ఫోర్స్ రివర్స్‌లో ఉంటుందన్నమాట. అంటే బెడ్ మీద విశాల్ ఉంటే విశాల్ మీద అమృత ఉంటుంది. ఆమె నడుం చుట్టూ ఉన్న చేతిని బిగించి ఆమె మెడ మీదుగా ఉన్న నల్లటి కురుల నుంచి వస్తున్న షీకాయ్ సువాసనను కళ్ళు మూసుకు మనసారా ఆస్వాదించి అతని సతీమణి అతని మీద అది అంత దగ్గరగా ఉన్న క్షణాన్ని ఎక్కడ వదులుకోకూడదు అన్నట్లుగా ఆమె కురులను కొంచెం పక్కకి తప్పించి మెడ మీదుగా ముద్దు పెట్టేస్తాడు. ఆ ముద్దుకి ఆమెకి పరవశంతో కళ్ళు మూతలు పడతాయి. క్షణకాలం పాటు అలాగే ఉండిపోతారు ఇద్దరు కూడా. ఇద్దరికీ దూరం జరగాలని లేదు. కొన్ని రోజుల పాటు మళ్ళీ తన సతీమణి అంత దగ్గరగా ఉండే ఛాన్స్ ఉండదేమో అన్న భయంతో అతను అలా ఉండిపోతే మళ్ళీ ఇలాంటి స్పందన తన భర్త నుంచి ఆమెకు దొరుకుతుందో లేదో అన్న ఆలోచన ఆమెది. ఎప్పటికీ ఇలా మీ కౌగిల్లో ఉండిపోవాలనే ఆశగా ఉంది. మీ ఊపిరిలో కరిగిపోవాలని కోరికగా ఉంది. కానీ అది ఎప్పటికైనా నెరవేరుతుందన్న సందేహం కూడా ఉంది. ఈ క్షణం ప్రపంచం ఇలా ఆగిపోతే బాగుండని అనుకుంటుంది అమృత మనసులో. అయితే ఇలా ఇద్దరు వారి ఊహా ప్రపంచంలో వాళ్ళు ఉండగా కింద పని వాళ్ళు పనిచేసిన అలికిడికి ఏదో వినిపించి ఈ లోకంలోకి వచ్చిన వారు అమృత దూరం జరుగుతుంది. వెంటనే తను ఎప్పుడైతే మీదకు లేచిందో అప్పుడు కళ్ళు తెరిచిన విశాల్ అమృత మొహం వైపే చూస్తాడు. పాపం తను చాలా ఎంబారసింగ్గా ఫీల్ అవుతుంటుంది. తన పెద్ద కళ్ళని టెన్షన్తో అటు ఇటు తిప్పుతూ అతను ముద్దు పెట్టిన విషయం కూడా మర్చిపోయింది. స సారీ అండి, అది అది నేను చూసుకోలేదని తడబడుతూ చెప్తుంటే పెద్దగా ఉన్న నయనాలు, ముద్దుగా ముడుచుకుపోయి ఉన్న పెదవులు, సిగ్గుతో వచ్చిన బుగ్గల్లో ఎరుపు రంగు, అవన్నీ చూస్తున్న అతనికి అమృత మరింత అందంగా ముద్దుగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడు నిన్నొక ఆట. స సారీ అండి అని తడబడుతూ అంది ఒక్కొక్క మాట కూడబలుక్కొని అంటుంటే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు నత్తి కూడా ఉందా? నాకు ఇప్పటి వరకు తెలియదే అని అంటాడు విశాల్. అప్పటి వరకు తలదించుకొని గోర్లు కొరికేస్తూ మాట్లాడుతున్న అమృత అతను అడిగిన మాటకి చివ్వున తలెత్తి చూస్తుంది. అబ్బో చాలా కోపం ఉందే నా సతీమణికి అని తను చూసిన చూపుకి మనసులోని అనుకుంటూ బయటకు మాత్రం అదేనండి మీరు సాసా అని మూడు సార్లు పలికితేను మీకు నత్తిగాని ఉందేమోనని డౌట్ వచ్చింది, ఇంతకీ ఉందా లేదా మీకు అని అడుగుతాడు విశాల్ తన వైపే ప్రశ్నార్థకంగా చూస్తున్నట్లుగా నటించేస్తూ. అప్పటి వరకు ఉన్న కొంచెం టెన్షన్, సిగ్గు, బిడియం అన్నీ కూడా పోయి అదేదో మామూలుగా అనేశానండి, అంత మాత్రాన నాకు నత్తి అని అనుకుంటున్నారా మీరు అని అంటుంది చిరుకోపంగా అతన్నే చూస్తూ. ఓకే, ఏమో ఇప్పటి వరకు మీరు నాతో మాట్లాడిన మాటలు కొంచెం తక్కువే కదా, యాక్చువల్గా ఎప్పుడూ అలా అనిపించలేదులే, ఒకవేళ ఏమైనా ఉందేమోనని డౌట్ వచ్చిందిలే అని అంటాడు విశాల్. నాకు నత్తి లేదు, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, స్పష్టంగా నేను మాట్లాడగలుగుతాను అని అంటుంది అమృత అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. అయితే నీకిప్పుడు నత్తి లేదు అని నిరూపించుకోవడానికి నేనేం చెప్తే అది మీరు కూడా అదే చెప్పాలి అని అంటాడు విశాల్ తనని కావాలని రెచ్చగొడుతూ. అతను కావాలని అంటున్నాడని తెలియక ఎందుకు చెప్పను, చెప్పి తీర్తాను, మీరు ఏం చెప్తే నేను కూడా అదే చెప్తానని అంటుంది అమృత. విశాల్ ఎలాంటివి చెప్తాడో కూడా ఆమె ఊహించుకోకుండా సరే అయితే కూర్చోండని చెప్పి తనని సోఫా మీద కూర్చోపెట్టి ఆమె ఎదురుగా అతడు కూర్చొని, ఇప్పుడు నేను ఎలా చెప్తున్నానో మీరు కూడా అలాగే చెప్పాలి, అప్పుడు నేను ఒప్పుకుంటాను మీకు నత్తి లేదు అని, సరేనా అని అంటాడు విశాల్. ముందే చెప్తున్నాను, ఇప్పుడు నేను ఏం చెప్పినా కూడా మనం అనుకున్న నాటకంలో అది ఒక భాగం మాత్రమే, అంతేకాని మీరు ఎక్కువగా ఊహించేసుకొని నా మీద కోప్పడకండని అంటాడు ఒత్తి పలుకుతూ. అప్పటి వరకు ఏం ఆలోచించకుండా సై అంటే సై అని ఒప్పుకున్న అమృత ఏం చెప్పినా సరే అని అన్న మాటకి కొంచెం ఆలోచనలో పడుతుంది. ఎలాంటివి చెప్తాడా అన్నట్లుగా అలా ఆలోచిస్తూనే సరే అని తల ఊపుతుంది. వెంటనే విశాల్ స్టార్ట్ చేస్తాడు. రాతలా నా జీవితంలోకి వచ్చి అమ్మలా నాకు ప్రేమను పంచుతూ ఆలిలా నా మనసుని ఆక్రమించేసి నాలో చేరిపోయిన నా కలల రానివి నువ్వు. అలాంటి నీకు ఎన్ని జన్మలు రుణపడిపోయినా పర్వాలేదు. కాకపోతే ఆ రుణం డబ్బుతోనో ఇంకో దేనితోనో కాకుండా నా ప్రేమతో తీర్చుకుంటాను. మరి నువ్వు సమ్మతిస్తావా నా ప్రేమని స్వీకరించడానికి అని ఎంతో ఉద్వేగంగా అడుగుతాడు. ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఆమె రెండు చెంపల మీద అతని చేతులు వేసి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది అమృత. ఏం మాట్లాడుతుంది పాపం విశాల్ ఎలా చెప్తున్నాడో తనకి అర్థం కాలేదు. అది మామూలుగా చెప్తున్నాడా లేక ప్రేమతో చెప్తున్నాడా? అతని మాటలు వింటుంటే నేనేదో అతని భార్యని అని అతనికి తెలుసు అన్నట్లుగానే చెప్పారు. ఇదంతా ఎలా? లేదు లేదు, ముందే చెప్పారు కదా ఇదంతా కేవలం ఈ నాటకంలో ఒక భాగమే అని అలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉండిపోతుంది అమృత. కానీ ఆమె మనసు మాత్రం ఇందాక విశాల్ చెప్పిన అక్షరాల వెంటే పరుగులు పెడుతోంది. సరిగ్గా ఆ అక్షరాలు వాటి అర్థాలు వాళ్ళ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తీర్చిదిద్ది అక్షర రూపంలో పేర్ పేర్చిన మాలలా కనిపిస్తూ ఉంటే రెప్ప వేయకుండా విశాల్ వైపే చూస్తూ ఉండిపోతుంది. ఎంతకీ అమృత నుంచి ప్రతిస్పందన రాకపోయేసరికి ఆమె ముఖాన్ని ముందు చేతులు ఆడిస్తూ చిటికలు వేస్తాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన మన భామ ఇప్పుడు మీరు చెప్పిందంతా అని ఆగిపోతుంది. ఆ తర్వాత ఏం అడగాలో కూడా ఆమెకు తెలియక ఆమె కన్ఫ్యూజన్ని అర్థం చేసుకున్న అతను మనసులోనే నవ్వుకుంటూ బయటికి మాత్రం అదే చెప్పాను కదా, నేనేం చెప్పినా మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వకండి అని. ఇప్పుడు మీ వంతు. నేను ఎలా ఒక ఫీల్తో అచ్చంగా తెలుగు పదాలతో చెప్పాను అలాగే మీరు కూడా నేను చెప్పినవి కాకుండా తెలుగు పదాలు వచ్చేలాగా ఒక మూడు సెంటెన్స్ చెప్పండి, అప్పుడు మీకు నత్తి లేదని నేను ఒప్పుకుంటాను అని అంటాడు తన ఆలోచనలకి క్లారిటీ ఇవ్వాలని. ఏంటి ఇప్పుడు నేను కవితలు చెప్పాలా అని అంటుంది బావురు కప్పలాగా నోరు తెరుస్తూ. చూసుకోండి, ఈగలు దోమలు దూరిపోతే కష్టం, అసలే ఈరోజు శుక్రవారం, మీరు నాన్ వెజ్ తినరేమో కదా అని అంటాడు విశాల్ ఆమెనే చూసి చిలిపిగా నవ్వుతూ. ఒక్క నిమిషం అతను ఏం చెప్పాడో అర్థం కాకపోయినా మరు నిమిషం అర్థమై దెబ్బకి నోరు మూసేసి, అదే మీరు చాలా బాగా చెప్పారు కానీ నాకు అలా కవిత్వాలు కవితలు రావండి అని అంటుంది అమృత తలని అడ్డదిడ్డంగా ఊపేస్తూ. పర్లేదు, మీకు వచ్చిందే చెప్పండి అని అంటాడు విశాల్ ఆమెలాగే తలను తిప్పుతూ. మీరు ఇలా చేస్తుంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతానని చూపుడు వేలుని చూపిస్తూ అంటుంది అమృత అతని వైపే చిరుకోపంగా చూస్తూ. వస్తున్న నవ్వుని పెదవి చాటున దాచేసి నేనేం చేశాను ఇప్పుడు అని అంటాడు విశాల్ చిన్నపిల్లాళ్ళ ఫేస్ పెట్టి. మీరు నన్ను కావాలనే ఇమిటేట్ చేసి ఏడిపిస్తున్నారు కదా అని అంటుంది బుంగమూతి పెట్టి మరి. బాబోయ్ అలా పెట్టకే తల్లి, ఇప్పటికే కష్టంగా నీకు దూరంగా ఉంటున్నాను. ఇప్పుడు నువ్వు కనుక బొంగమూతి పెట్టేసరికి మరీ ముద్దొచ్చేస్తున్నావు. ముద్దు పెడితే చాలా ఘోరాలే జరిగిపోతాయి అని తన మనసులోనే అనుకుంటాడు తన పెదవుల వైపే చూస్తూ. సరే సరే ముందు చెప్పండి, మీకు ఏది వస్తే అదే చెప్పండి, లేదంటే మీకు నచ్చుందని ఒప్పేసుకోండి అని అంటాడు విశాల్ తనని బెదిరిస్తున్నట్టుగా. దానికి దీనికి సంబంధం ఏంటి? కావాలంటే ఏదైనా ఒక పుస్తకం ఇచ్చి చదవమని చెప్పండి, అనర్గళంగా చదివి చూపిస్తాను, అంతేకాని ఇలా కవితలు కొటేషన్లు అంటే నా వల్ల కాదు. అయినా అసలు కవితకి నత్తికి ఎవరైనా పోలికలు కడతారా అని నీరసంగా అడుగుతుంది అమృత. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.